వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, చిన్నప్పటి నుంచి నేను దేవుని నాకు చాలా శోధన వచ్చింది. దాన్ని ఒక పాడం, అలాగే ఒళ్ళంతా శరీరం అంతా అరికాలు నుంచి తల వరకు చాలా నొప్పులుగా అసలు లేవలేని స్థితిలో ఉన్నాను. మూడు రోజులు అసలు లేవకుండా అసలు పడుకొనే ఉండేదాన్ని. అసలు తినాలని ఆకలి కానీ ఏది మంచిగా నిద్ర వచ్చేది, ఆరోగ్యంగా ఉండేది, శక్తితోటి ఉండేది, నేను చాలా యాక్టివ్గా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఇలా అనుకోకుండా ఇంత బలహీనంగా అయ్యాను అని నా నేనే కాకుండా మా కుటుంబ సభ్యులను కూడా నేను చాలా బాధ పెట్టాను బాధ పెట్టాను ఇబ్బంది కూడా పెట్టాను. తర్వాత ఏమైందంటే, మా హస్బెండ్కి Horebu Prathyakshatha Gokaramlo ఉన్న పేతురు పాస్టర్ గారు గారు మరి మా హస్బెండ్ ఇక్కడికి వస్తే సంపూర్ణ స్వస్థత పొందుతుందని నమ్మకంతో, దేవునిపై నమ్మకంతో దేవుని కృప వలన ఇక్కడికి వచ్చాము మేము. వచ్చిన తర్వాత మూడు రోజులు ఉపవా మూడు రోజులు ఉపవాస ప్రార్థన అక్కడ జరిగింది. దయచేశాడు. ఆ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో సంపూర్ణ బలాన్ని, సంపూర్ణ స్వస్థతను నేను పొందిన తర్వాత దేవునికి కృతజ్ఞతగా మరి ఏడు రోజుల ఉపవాస ప్రార్థన కూడా ఈ Horebu Prathyakshatha గో ఉపవాస ప్రార్థన, మరి అందులో కూడా నేను నా హస్బెండ్ జరిగింది. దేవుడు ఏడు రోజుల ఉపవాస ప్రార్థనలో అనుకోని రీతిగా నా జీవితంలో దేవుడు బలమైన శక్తిని నాకు, అభిషేకాన్ని, బలమైన శక్తిని నాకు దయచేశాడు. మరి ఇలాగే ఎంతోమంది బలహీనంగా ఉంటున్నారు, ఎంతోమంది శోధించబడుతున్నారు. కాబట్టి మీకు కూడా నాలాంటి బలహీనతలు కానీ నాలాంటి బాధలు వేదలు ఉన్నవారు మరి ఈ Horebu ప్రత్యక్షతకు వచ్చి సంపూర్ణంగా స్వస్థత విడుదల పొందుతారని దేవుని కృపను బట్టి ఖచ్చితంగా మరి స్వస్థత పొందుతారని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే నా జీవితంలో దేవుడు అనుకోని రీతిగా గొప్ప కార్యము, అనుకోని మేలులు నాలో జరిపించాడు. కాబట్టి మరి మీరు కూడా ఈ Horebu Prathyakshatha Gokaram.